మామూలుగా అయితే సమ్మర్ అనగానే సినిమాల రిలీజెస్ ఎక్కువ ఉంటాయి. పండగ సీజన్లు అట్లాగే సమ్మర్ సీజన్లోనే సినిమాలు రిలీజ్ చేస్తే కంటెంట్ లేకపోయినా పెట్టిన బడ్జెట్లో ఎంతో కొంత వస్తుందనే ఆశ నిర్మాతలకు ఉంటుంది. అయితే ఈ ఇయర్ సమ్మర్ మాత్రం చాలా భిన్నంగా ఉంది. సమ్మర్ రిలీజ్ అని అనౌన్స్ చేసిన పెద్ద బడ్జెట్ సినిమాలు కూడా దసరాకి దీపావళికి వాయిదా పడిపోయాయి. దానికి ముఖ్య కారణం ఎన్నికలని చెప్తున్నారు. ఈ వేడికి ఎన్నికల వేడి కూడా కలిసి మొత్తానికి Tollywood box office silent అయ్యేలా చేసింది. గత వారం అంటే ఏప్రిల్ పంతొమ్మిదిన నాలుగు చిన్న బడ్జెట్ తెలుగు చిత్రాలు సత్యం రాజేష్ హీరోగా నటించిన thriller movie Tenet Tenant Sunil Viva Harsha ప్రధాన పాత్రలో నటించిన పారిజాత పర్వం, రక్షిత్ అట్లూరి నటించిన లవ్ స్టోరీ శశివదనే, కేరింత ఫేమ్ పార్వతీశం ప్రధాన పాత్రలో నటించిన మార్కెట్ మహాలక్ష్మి వచ్చాయి. అయితే ఈ సినిమాలో ఏ ఒక్కటి కూడా కంటెంట్ పరంగా ప్రేక్షకులను ఆకట్టుకోలేక చితికిలు పడ్డాయి. చిన్న బడ్జెట్ సినిమాలు కావడం, పెద్దగా ప్రమోషన్స్ లేకపోవడం, సరైన మ్యూజిక్, కామెడీ కాన్సెప్ట్ లేకపోవడం వల్ల ఆడియన్స్ ఈ సినిమాలకు అట్రాక్ట్ చేయలేకపోయాయి. ఫలితంగా థియేటర్లో ప్రేక్షకులు లేక ఖాళీగా ఉన్నాయి. ఈ వారం కూడా థియేటర్లో రెండు చిన్న సినిమాలు రాబోతున్నాయి. నారా రోహిత్ కథానాయకుడిగా వస్తున్నటువంటి ప్రతినిధి టూ ఈ సినిమా కూడా పోస్ట్ పోన్ అయిందంటున్నారు. ఇంకో పక్క ఈ సినిమా అంటే ఈ ప్రతినిధి టూ అనేది ఇరవై ఐదు ఏప్రిల్ ప్లాన్ చేశారు కానీ పోస్ట్ పోన్ అయ్యాలని కనిపిస్తుంది. మరోపక్క విశాల్, తమిళ హీరో విశాల్ హీరోగా రాబోతున్నటువంటి చిత్రం రత్నం. ఈ ఎవరైతే మీకు సింగం సినిమాలు తీశాడో అతను డైరెక్టర్ అనమాట, హరి. సో ఇరవై ఆరో తారీఖు ఈ సినిమా రాబోతుంది. థియేటర్లో సినిమాలు పెద్దగా లేకపోయినా ఓటీటీలో మాత్రం కొన్ని క్రేజీ సినిమాలు వస్తున్నాయి. లిస్ట్ చెప్తున్నాను. ఈ వారం ఓటీటీలో బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ అయినటువంటి djtillusquare ఇరవై ఆరో తారీఖు నెట్ఫ్లిక్స్లో రాబోతుంది. థియేటర్స్లో ఇప్పటికే ప్రభంజనం సృష్టించినటువంటి డీజే టిల్లు ఓటీటీ ప్రేక్షకుల్ని ఏ మేరకు ఆకట్టుకుంటుందో చూడాలి. గోపీచంద్ మార్క్ ఎంటర్టైనర్ భీమా కూడా డిస్నీ హాట్స్టార్లో ఇరవై ఆరో తారీఖు రాబోతుంది. ఇది ఏమీ కాకుండా Amy Jackson Hindi cinema Crack కూడా ఏప్రిల్ ఇరవై ఆరున రాబోతుంది. దిల్ దోస్తి డైలమా అనే హిందీ వెబ్ సిరీస్ కూడా ఈ వారం అమెజాన్ ప్రైమ్లో రాబోతుంది. డెడ్ బాయ్స్ డిటెక్టివ్స్ అంటే వెబ్ సిరీస్ ఇది ఇది నెట్ఫ్లిక్స్లో ఏప్రిల్ ఇరవై ఐదు రాబోతుంది. నెట్ఫ్లిక్స్లో ఏప్రిల్ ఇరవై ఆరున డీజే టిల్లు భీమా తెలుగు సినిమా ఏప్రిల్ ఇరవై ఐదున డిస్నీ హాట్స్టార్లో. హిందీ క్రాక్ ఇందాక చెప్పుకున్నాం డిస్నీ హాట్స్టార్లో ఏప్రిల్ ఇరవై ఆరు. అమెజాన్ ప్రైమ్లో దిల్ దోస్తి డైలమా హిందీది వెబ్ సిరీస్ ఇది ఏప్రిల్ ఇరవై ఐదు. లయన్స్ గేట్ ప్లేలో the be keeper అనేటువంటి హాలీవుడ్ సినిమా రాబోతుంది. బుక్ my షోలో kung fu panda four animation రాబోతుంది ఏప్రిల్ ఇరవై ఆరున. యాపిల్ టీవీలో the big door prize two web series రాబోతుంది ఏప్రిల్ ఇరవై నాలుగున. జియోలో the Gen X web series రాబోతుంది ఏప్రిల్ ఇరవై రెండున.